వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకులు. గత రెండు రోజుల క్రితం సిరిసిల్ల జిల్లాలోని పెద్దూరు గ్రామానికి చెందినటువంటి సోమారపు గంగయ్య గారి యొక్క చిన్న కుమార్తె మరి గుండె నొప్పితో బాధపడుతున్నటువంటి విషయం, ఆ మరి వారు హాస్పిటల్లో ఉండి ఆర్థిక ఇబ్బందులు పడుతున్నటువంటి విషయం మిత్రులు దేవేందర్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకుని వారికి ఎంతో కొంత చేయూతనివ్వాలని చెప్పేసి అని భావించి మా వెల్ఫేర్ సొసైటీ ద్వారా మా మిత్రులు, కుటుంబ సభ్యులందరి ద్వారా విరాళాలు సేకరించి ఈరోజు వారి కుటుంబానికి కొద్దిగా భరోసాగా ముప్పై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా రిపోర్టర్ అల్ల రమేష్ గారు, ఒగ్గు నాగరాజు గారు, మిత్రుడు దేవేందర్ గారు మరియు వారి యొక్క బంధువులు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఆ పాప త్వరగా కోలుకొని పూర్తి ఆరోగ్యవంతురాలు కావాలని చెప్పేసి ఆ స్వామివారిని వేడుకుంటూ ప్రభుత్వం కూడా వీరికి తగినటువంటి సహాయ సహకారాలు అందించి ఆ పాప యొక్క ఆసుపత్రి ఖర్చులు భరించే విధంగా వారికి అన్ని విధాల తోడ్పాటు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకోవడం జరిగింది.